నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గం దుత్తలూరు మండల సమీపంలో ఏర్పాటు చేసిన యాదవ శ్రీకృష్ణ వేదిక సభలో శ్రీకృష్ణదేవరాయలు 554వ జయంతి వేడుకలను యాదవులు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీసీవై పార్టీ అధ్యక్షులు బోడే రామచంద్ర యాదవ్తో పాటు నియోజకవర్గ బీసీ నాయకులు సైతం పాల్గొన్నారు. అధికారంలో ఉన్న గత ప్రభుత్వం కానీ ప్రస్తుతం అధికారంలో ఉన్న ప్రభుత్వం కానీ బీసీలకు సమన్వయం చేయడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో యాదవులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అని ఆ రోజు ఒక అభివృద్ధి చెందాల్సిన అవసరం ఉందని కూడా మనమందరం కూడా చెప్పరాజు మన సామాజిక వర్గానికి చెందినవాడని ఆ దిశగా చైతన్యం తీసుకొస్తున్నారు. ఏ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, ఏ కులానికి సంబంధించిన వ్యక్తి అని చెప్పి దీని మీద అనేక రకాల వివాదాలు, దీని మీద అనేక రకాల చర్చలు కూడా గత కొన్ని సంవత్సరాల నుండి మనం చూస్తున్నాము. ఆయన చరిత్ర గురించి కానీ వాళ్ళ వంశం గురించి కానీ పూర్తిగా యదువంశానికి సంబంధించిన చక్రవర్తి అని చెప్పి చాలా స్పష్టంగా తెలియజేయడం జరిగింది. ఈరోజు చరిత్రలో ఒక చారిత్రాత్మకమైన ఒక కారణ జన్ముడు ఈ జన్మదినోత్సవానికి సంబంధించి జయంతి వేడుకలు మనం జరుపుకుంటున్నాం కాబట్టి ఆనాడు పరిపాలన ఎలా ఉంది, ఆనాడు పాలన అంటే రాజంటే చక్రవర్తి అంటే ఎలా ఉండేవాళ్ళు, అక్కడ నుండి ఈరోజు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాము అని తెలియజెప్పడానికే నేను ఈ సందర్భంగా ఈ విషయాన్ని మాట్లాడాను తప్ప కేవలం విమర్శ చేయడానికి కాదు. నేనాను పార్టీలు ఏవైతే ఉన్నాయో ఈ పార్టీలకు సంబంధించిన నాయకత్వాన్ని నేను ఒకటే అడుగుతున్నాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కావచ్చు, తెలుగుదేశం పార్టీకి కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆ పార్టీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కాకుండా నాయకత్వ బాధ్యతలు, అధికారాన్ని వేరే వర్గానికి కానీ వేరే నాయకుడికి కానీ కనీసము తన సామాజిక వర్గానికి సంబంధించిన వేరే నాయకుడికైనా అప్పజెప్పగలిగే దమ్ము ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కానీ జగన్మోహన్ రెడ్డికి కానీ ఉందా అని చెప్పి నేను ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాను. అదేవిధంగా ఈరోజు ఇంతకు ముందు చెప్పినట్టు పేరుకి కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది, మూడు పార్టీలు అధికారంలో ఉన్నాయి. ఈ మూడు పార్టీల పేరుకి అధికారంలో ఉన్న అధికారం మాత్రము నారావారి కుటుంబం చేతిలో మాత్రమే ఉంది. ఈ కుటుంబం నుండి కాకుండా ఒక బీసీకి కానీ దళితులకు కానీ లేదా ఇదే కూటమి ప్రభుత్వంలో అధికారాన్ని పంచుకుంటున్న నాయకులకు కానీ వేరే ఏ ఒక్కరికైనా ముఖ్యమంత్రి పదవి అప్పచెప్పుకోలే అవకాశము, ఆ ఆలోచన కూటమి ప్రభుత్వంలో ఉందా అని చెప్పి ఈ సందర్భంగా నేను అడుగుతున్నాను.
గత ప్రభుత్వంలో మనం చూసాము, ఈ ప్రభుత్వంలో మనం చూస్తున్నాము. గత ప్రభుత్వ హయాంలో ఏదైతే శక్తులు వెనక నుండి ప్రభుత్వాన్ని నడిపించాయో, ఏ శక్తులైతే ఈ రాష్ట్రాన్ని, రాష్ట్ర సంపదను, వనరులను, భూములను, గనులను దోపిడీ చేశారో, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా అదే శక్తులు ఈరోజు ఇక్కడ పెత్తనం చేసే ప్రయత్నము ఈ రాష్ట్రంలో జరుగుతోంది. ఇది రాష్ట్రంలో ప్రజలందరూ కూడా తెలుసుకోవాల్సిన విషయము. ఈ దోపిడీకి పార్టీలకు అతీతం కాదు, కులాలకు అతీతం కాదు, ప్రాంతాలకు అతీతం కాదు. ఈ దోపిడీ వర్గం ఏదైతే ఉందో అధికారంలో ఎవరున్నప్పటికీ కూడా వీళ్ళ పెత్తనం నడుస్తోంది, వీళ్ళ దోపిడీ నడుస్తోంది తప్ప ఈ రాష్ట్రంలో ఏ ఒక్క వర్గానికి, ఏ ఒక్క ప్రాంతానికి న్యాయం జరగలేదు, రైతులకు న్యాయం జరగలేదు, యువతకు ఏదో ఒక ఎన్నికల కోసమో ఒక పదవి కోసమో అయితే మాత్రం కాదు. ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలి, వెనుకబడిన తరగతుల అభివృద్ధి చెందాలి, అదేవిధంగా రైతులకు మంచి జరగాలి, యువతకు మంచి జరగాలి. దానికోసము ఈ పోరాటం మొదలుపెట్టాను.